అందరికీ నమస్తే అండి. ఇక్కడ నేను మణిదీప వర్ణం పూజ అయితే చేసుకుంటున్నా కదా, ఇది ఆరో వారం. ఆరో వారం ఎలా చేశాను, ఎన్ని ప్రసాదాలు పెట్టాను, ఎలా నియమాలు పాటించాలి అన్నీ అయితే ఈ వీడియోలో చెప్తా చూడండి. నేను ఇక్కడ ఆరో వారం అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఐదు వారాలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఆరో వారం. ప్రసాదాలు కూడా ఆరు రకాలైతే నేను ఇక్కడ పెట్టాను. నేను ఎలా చేశాను ఏంటి అనేది ఇక్కడ చూపిస్తా చూడండి. నాకైతే పూజ గదిలో కుదరదు, నేను అందుకే పీఠం వేసుకొని పీఠం మీద ఒక ఎర్ర క్లాత్ అయితే వేసుకున్నానండి. ఎర్ర క్లాత్ వేసుకొని మూడు గుప్పిళ్ళు అయితే బియ్యం అయితే పోసుకున్నాను. పోసుకొని పసుపు కుంకుమ అయితే నేను ఇక్కడ వేసుకొని అమ్మవారి ఫోటో అయితే ఇక్కడ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ఫోటో పెట్టుకొని అమ్మవారికి పువ్వులతో అయితే ఈ విధంగా అయితే నేను అలంకరించుకున్నాను. పువ్వులను కూడా అలంకరించుకొని ఇక్కడ చూడండి, నేను పూలమాల అయితే వేసుకొని పువ్వులు కూడా పైన నేను మందారం పూలు, నాకు మందారం పూలు ఇక్కడ మనకు మెయిన్ ఇంపార్టెంట్. కానీ కొన్నైనా దొరికిన కాడికి తెచ్చుకోండి, అన్ని మందారం పూలు అంటే దొరకవు, కానీ కొన్నైనా తెచ్చుకోండి. నేను ఇక్కడ ఆ పక్క ఈ పక్క పసుపు కుంకుమలు అయితే అమ్మవారికి అయితే నేను ఈ విధంగా పెట్టుకొని, నేను ఆల్రెడీ నా దగ్గర కామాక్షి దీపం అయితే ఉంటే వెలిగించుకున్నానండి. బొట్లు ఈ విధంగా అయితే పెట్టుకొని గంధం అన్నీ. తర్వాత నేను ఎర్ర పువ్వులు మందారం పువ్వులు అని చెప్పాను కదా, అమ్మవారికి అయితే పైన ఇలా అలంకరించుకున్నాను. తర్వాత నేను అష్టలక్ష్మి దీపం కూడా అయితే నేను ఇక్కడ వెలిగించుకున్నాను. తర్వాత నేను ఇక్కడ చిన్న ప్లేట్లో అమ్మవారి దుర్గమ్మ వారిది అయితే నా దగ్గర విగ్రహం ఉంది. అమ్మవారికి అయితే నేను ఇక్కడ అభిషేకం చేసుకోవడానికి అని ఆ ప్లేట్లో పెట్టుకున్నాం. అభిషేకము ఫస్ట్ వాటర్తో అయితే చేసి తర్వాత పసుపు వాటర్తో కూడా నేను అభిషేకం అయితే ఈ విధంగా అయితే చేసుకున్నా. తర్వాత కుంకుమ వాటర్తో కూడా నేను అభిషేకం అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. చేసుకొని లాస్ట్లో హారతి అయితే ఇచ్చాను అమ్మవారికి. హారతి ఇచ్చి మళ్ళీ క్లీన్ చేసుకున్నాం. క్లీన్ చేసుకొని అదే ప్లేట్లో మళ్ళీ అమ్మవారిని అయితే ఇలా కూర్చోబెట్టుకొని తర్వాత నేను ఇక్కడ అమ్మవారికి పంచామృతాలతో అయితే నేను అభిషేకం అయితే చేసుకున్నానండి. పంచామృతాలతో కూడా నేను అభిషేకము, పంచామృతాలు అంటే ఏం లేదండి, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, వాటినే మనం పంచామృతాలు అంటాము. మన దగ్గర పళ్ళ రసాలు కూడా ఉంటే పళ్ళ రసాలు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. నా దగ్గర లేవు కాబట్టి నేనైతే వీటితైతే నేను అభిషేకం అయితే చేసుకున్నాను. అలానే మనము అరటి పండు కూడా ఏమైనా ఫ్రూట్స్ ఉన్నా కూడా అయితే మనం అభిషేకంలో అయితే వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అయితే అభిషేకం అయితే నేను చేసుకున్నానండి. అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ మామూలుగా అమ్మవారిని తీసి నేను క్లీన్ చేసుకున్నాను. పసుపు కుంకుమలతో అయితే నేను అమ్మవారికి అయితే పూజించుకున్నాను. పూజించుకొని ఇక్కడ నేను ఒక ప్లేట్ అనేది తీసుకున్నానండి. ప్లేట్ కూడా తీసుకొని అంటే ఇక్కడ లాస్ట్లో నేను హారతి ఇచ్చేసాను అమ్మవారికి. ఇట్లా అభిషేకం చేసుకున్న తర్వాత ఇక్కడ ప్లేట్లో నేను అమ్మవారి విగ్రహం అయితే గంధము కుంకుమ బొట్లు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని నా దగ్గర అమ్మవారి పాదాలు ఉన్నాయి. అమ్మవారి పాదాలు కూడా నేను ఇక్కడ పూజలు అయితే ఈ విధంగా అయితే అమ్మవారి పాదాలు పెట్టుకున్నాను. నాకు చాలా నిండుగా అనిపిస్తుంది ఇలా అమ్మవారి పాదాలు ఇలా పెట్టుకోవడం అమ్మవారి దగ్గర నాకు చాలా మంచిగా ఉంటుంది. ఈ పాదాలు నాకు చాలా ఇష్టము. అలానే ఇక్కడ నేను తెల్ల ఏనుగులు అమ్మవారికి ఆ పక్క ఈ పక్క అయితే పెట్టుకొని ఇక్కడైతే నేను పువ్వులు ఇలా పెట్టుకున్నాను అమ్మవారికి కూడా. తర్వాత నా దగ్గర ఇక్కడ నూరు వరాల పూలు అంటే రెడ్ పూలు అమ్మవారికి ఆ పూజలు పెడితే చాలా మంచిది. మన దగ్గర ఎన్ని రెడ్ పూలు ఉంటే అన్ని రకాలు. నేను కొన్ని తెంపుకొచ్చుకున్న చెట్ల కంటే మామూలుగా నాకు మందారం పూల కోసం పోతే ఇలాంటి పువ్వులు కూడా అయితే నేను తెచ్చుకున్నాను. మనకి ఎన్ని రకాలు కుదిరితే అన్ని రకాలు అయితే అమ్మవారికి పెట్టుకోవచ్చండి. పూలు ఇన్నియే పెట్టాలని ఏమీ లేదు. కానీ ఏంటంటే ఇరవై ఒక్క రకం నలభై ఒక్క రకం అట్లా పెడతారు. అన్ని పూలు దొరకడం అంటే చాలా కష్టము. కానీ ఒక ఐదు రకాలు కానీ తొమ్మిది రకాలు కానీ మనకు పువ్వులు దొరికితే మంచిదే. నేను ఇక్కడ ఈ పువ్వులన్నీ నాకు కొన్ని కొన్ని దొరికినాయి. అందుకని నేను ఇక్కడ ఈ పువ్వులన్నీ తెచ్చుకొని అయితే ఈ విధంగా అయితే నేను అమ్మవారి దగ్గర పెట్టుకుంటున్నా. ఈ పూల కోసం మేము గురువారం పూట వెళ్తాము, చాలా కష్టపడతాం. నాతో పాటు మా ఆడపడుచు, మా తోడికోడలు, ఒక సిస్టర్ ఉంటుంది. సిస్టర్ కూడా వచ్చి పాపం నాకు హెల్ప్ చేసింది. పాపం చాలా ఈ పూల కోసం అయ్యి మేము వారం వారం ఇలానే నా కోసం పాపం వాళ్ళు పూలు కోసిస్తారు. ఇలా వెళ్ళి అందరం వెళ్ళి కోసుకొని వచ్చి అమ్మవారికి అయితే నేను పెట్టుకుంటా. చాలా నిండుగా అనిపిస్తుంది పాపం. ఇలా నేను పువ్వులు అయితే ఆ పువ్వులతో అయితే ఈ విధంగా అలంకరించుకున్నా. అలంకరించుకున్న తర్వాత నేను ఇక్కడ అమ్మవారికి మణిదీప వర్ణం అని ముప్పై రెండు అధ్యాయాలు ఉంటాయి కదండి, ఆ అధ్యాయాలు చదువుకుంటూ నేను ఇక్కడ ఇక్కడ ఒక్కొక్క పువ్వు అయితే నేను వేస్తున్నాను. ఇక్కడ నేను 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 చదువుకున్నాను కానీ ఇక్కడ నేను వినిపించటం లేదు. ఇక్కడైతే చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు అయితే ఒక్కొక్క అధ్యాయానికి అయితే ఇలా పెట్టుకుంటూ వస్తున్నాను. నాకు ఇక్కడ పువ్వులు ఒక ఇట్లా కొన్ని దొరికినాయి, మందారం పువ్వులు, మామూలు పువ్వులు కొన్ని దొరికినాయి. నేను నా దగ్గర ఉన్నవి చామంతి, లిల్లీ పూలు, మల్లెపూలు, కొన్ని కనకాంబరాలు అవి నేను తెచ్చుకున్నవి కొనుక్కొచ్చుకున్నవి కూడా నేను ఇలా పూజలు అయితే అన్ని చదువుకుంటూ ఇలా అలంకరించుకున్నాను. నాకు ఇలా పెట్టుకుంటూ చదువుకుంటున్నా కదా, ఇలా లాస్ట్కి వచ్చాక పువ్వులతోటి ఇలా చేశారక అమ్మ అసలు నా ఇంట్లో అలా శిష్ట వేసి కూర్చున్నదా అనిపించింది నాకైతే. ఆ పూజలో ఎంత నిండుగా అనిపించింది అమ్మవారు, నాకు చాలా బాగా అనిపించింది. ఆ పువ్వులన్నీ అలా పెట్టిన తర్వాత నిండుగా అమ్మవారే మా ఇంట్లో వచ్చి కూర్చున్నంత ఫీలింగ్ అయితే కనిపించింది నాకు. నాకు తెలిసి ఈ మణిదీప వర్ణం పూజ చేసుకున్నాంచి నాకు మంచిగా జరిగింది. కానీ వెరీ పవర్ఫుల్ నా దృష్టిలో అయితే.
నాకు అందరికి ఎలా జరిగిందో ఏమో నాకు తెలియదు, కానీ నా దృష్టిలో వెరీ పవర్ఫుల్ మణిదీప వర్ణం పూజ. మనం ఆ రోజు ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా కూడా అమ్మ రిజల్ట్ అనేది ఎమ్మటే చూపిస్తుంది. అంటే మనం చెడు చేస్తే అమ్మ రిజల్ట్ అనేది ఎమ్మటే చూపిస్తుంది. అది నాకు బాగా అనుభవమైంది. అప్ప రెండో వారంలోనే నాకు తెలిసి వచ్చింది. అందుకనే నేను ఎప్పుడు అలాంటి మిస్టేక్ చేయను. అందుకని ఆ రోజు పూజ చేసుకున్న రోజు నిష్టగా నియమాలతోటి మనము అంటే నాన్ వెజ్ అలాంటివి ఏమీ తినకూడదండి. అలా తినకుండా ఉండాలి. అలానే మనము ఆ రోజు పూజ చేసుకున్నప్పుడు కూడా మనము బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఎందుకంటే అమ్మవారి అంత మహిమగల అమ్మవారికి మనం పూజ చేసుకున్నప్పుడు నియమాలు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. నాన్ వెజ్ అస్సలు తగలకూడదు. అలానే బ్రహ్మచర్యం అనేది పాటించాలి. అంతేనండి నియమాలు. మామూలుగా పడుకోవచ్చు, అంటే కింద అయినా పడుకోవచ్చు, లేకుంటే మామూలుగా బెడ్ మీద అయినా పడుకోవచ్చు. కానీ ఈ తప్పులు అయితే చేయొద్దు. ఏ ఎందుకంటే అంత పూజ చేసుకున్న తర్వాత మనం ఏదో ఒక మిస్టేక్ చేసినా అమ్మ రిజల్ట్ అనేది ఖచ్చితంగా చూపిస్తుంది. అది మట్టుకు గుర్తు పెట్టుకోండి. అలానే నేను ఈ విధంగా అయితే పువ్వులతో అయితే నేను ఈ విధంగా అన్ని పువ్వులతో అయితే ఇలా అలంకరించుకున్నానండి. నా దగ్గర చెప్పా కదా పూలు కొనుక్కొచ్చుకున్నాను, ఆ పువ్వులతో కూడా నేను ఇలా అన్నీ చదువుకుంటూ ఇలా ఒక్కొక్క పువ్వునైతే ఇలా పెట్టుకుంటూ వస్తున్నాను. నాకు చాలా నిండుగా అనిపించింది. మా ఇంట్లో అయితే నాకు ఎప్పుడు అనిపించలే, కానీ నిన్న పూజలో మటుకు చాలా నిండుగా అనిపించింది. ఇట్లా చాలా చూడడానికి నాకు రెండు కళ్ళు కూడా సరిపోలేదు. నేను ప్రసాదాలు కూడా అన్ని ప్రసాదాలు చేసి అలా పెట్టి అమ్మవారికి అలా చేస్తుంటే నాకు ఏదో తెలియని పండగలాగా అనిపించింది. ఇంట్లో అయితే పీఠం వేసుకొని మనం ఏ పూజ చేసుకున్నా ప్రత్యేకంగా మనకి ఇంట్లో పండగ వాతావరణంలాగా కనిపిస్తుందండి. అంటే మీకు కుదిరితే మీరు పూజ మందిరంలోనే పెట్టుకోండి, నాకైతే కుదరదు. నేను అందుకే ఇదా సపరేట్గా అయితే చేసుకుంటాను. నేను ఏ పూజ చేసుకున్నా కూడా నేను సపరేట్ పీఠం అయితే వేసుకుంటాను కంపల్సరిగా చేసుకొని ఇట్లా పూజ అయితే చేసుకుంటాను. నేను అన్నీ అయితే పూలతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. గులాబీ పూలు కూడా నేను లాస్ట్లో అయితే ఈ విధంగా అలంకరించుకొని నేను ఇక్కడ నాకు కొన్ని ఆకులు మారేడాకులు అనుకుంటా ఇవి. ఆ మారేడాకులు మేము పువ్వులు కోసుకునేటప్పుడు మాకు పెద్ద పెద్దగా ఆకులు కనిపించినాయి. ఇలా కనిపిస్తే మా చెల్లెలు మాడపడుచు వాళ్ళు ఏమన్నారంటే, ఇలా మామూలుగా మనము ఊర్లలో అయితే ఇలా ఇస్త్ర కుడతారు, అంటే కోంటెళ్ళు అంటారు కదా, వాళ్ళు ఇలా కుట్టి అమ్ముతారు ఊర్లలో అయితే. అప్పుడైతే ఇస్తర్లు ఇలాంటి పేపర్ ప్లేట్లు అవైతే లేవు ఊర్లలో, పల్లెటూర్లలో పూర్వకాలము. అప్పుడు వాళ్ళు ఇలానే కుట్టి, అంటే మనం ఏదన్నా ఎవరింటికన్నా వెళ్ళినా భోజనానికి వెళ్ళినా మనం దేవుడి దగ్గర ప్రసాదం చేసుకొని పెట్టాలనుకున్న అయితే ఊర్లలో ఇలానే చేస్తారు. అలా మాకు గుర్తుకొచ్చింది, వాళ్ళు ఇలా కోసిచ్చారు అక్క ఇలా పెట్టుకో అని మాడపడుచు మా తోడుకోడలు అయితే చెప్పారు. నేను ఇక్కడ కోసుకొని వచ్చి నేనైతే ఈ విధంగా అయితే నేను ఇస్తర్ను ఇలా ఒక దారం తీసుకొని సుత్తో ఇలా అక్కడక్కడ నేను ఇలా మామూలుగా ఇట్లా కుట్లలాగా అంటే విడిపోకుండా అయితే నేను ఏ విధంగా అయితే వేసుకున్నాను. వేసుకొని నా చేతుల ద్వారా నేనైతే ఇక్కడ మామూలు కొనుక్కొచ్చుకున్న కాక ఇలా పెట్టుకొని ప్రసాదాలు అయితే పెట్టుకుందామని ఇలా కుట్టుకొని ఇక్కడ ప్రసాదాలు అయితే పెట్టుకున్నానండి. ప్రసాదాలు పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఆరు రకాలైతే ప్రసాదాలు చేసుకున్నానండి. అంటే చేసుకున్నాను నేను. తర్వాత ఇక్కడ నేను అమ్మవారికి నా దగ్గర శ్రీచక్రం ఉంది. నేను శ్రీచక్రం మీద అమ్మవారికి ఇలా కుంకుమార్చన లాగా చేసుకున్నాను. కుంకుమార్చన చేసుకొని ఈ విధంగా అయితే నాది అయిపోయిన తర్వాత నేను ప్రసాదాలు అయితే నేను ఇక్కడ పెట్టుకున్నానండి. ప్రసాదాలు ఆరు రకాల ప్రసాదాలు చేశానని చెప్పాను కదండి. ప్రసాదాలు ఇక్కడ చూపిస్తున్నానండి. నేను మీకు ప్రసాదం అయితే ఫస్ట్ తీయలేదు. నేనైతే హారతి ఇచ్చాను, అలానే ధూపం కూడా ఇచ్చాను అమ్మవారికి. ఇచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు అయితే నేను వీడియో చూపిస్తున్నా చూడండి. నేను ఇక్కడ పులిహోర, సేమియా, దద్దోజనము, అలానే చక్కెర పొంగలి, స్వీటు హల్వా చేశాను. అలానే కట్ట పొంగలి అంటారు కదా, కట్ట పొంగలి కూడా ఆ రకాలైతే ఈ విధంగా అయితే ప్రసాదం చేసి నేను ఆ ఇస్తర్లు అయితే ఇలా పెట్టుకొని ఇలా అంటే అమ్మవారికి నైవేద్యం సమర్పించానండి. తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టుకొని అమ్మవారికి ఇలా పండ్లతో కూడా అయితే నేను తాంబూలం అయితే ఇలా ఇచ్చాను, ఇలా సమర్పించాను. పూజ అంతా అయితే ఇదండి. నేను లాస్ట్లో కూడా దీపాలు రెండు దీపాలు పెట్టుకున్నాను. ఎందుకంటే అక్కడ మొత్తం పువ్వులే నిండినాయి నాకు ఆ పీఠం నిండా. అందుకని నేను లాస్ట్లో ఇక్కడ దీపాలు అయితే ఇక్కడ అంటే ప్రసాదం పెట్టిన దగ్గర అయితే నేను పూలతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. నాకైతే చాలా నిండుగా అనిపించింది ఈ విధంగా పువ్వులు ఇలా పెట్టుకొని ఇంకొక పీఠం కూడా పక్కన వేసుకొని నేను ప్రసాదాలు అవన్నీ పెట్టుకున్నానండి. చాలా నిండుగా అనిపించిందండి నాకైతే ఈరోజు చూస్తేనే అసలు ఎంతో అమ్మవారు వచ్చి మా ఇంట్లో కూర్చొని సిస్టర్ వేసినట్టు అనిపించింది. అలా పూజ చేసుకోవడం చాలా మంచిగా ఉంది. నేను ఏది చేసుకున్నా ఇలానే నిండుగా చేసుకుంటా, ఏ పూజ చేసుకున్నా, ఎందుకంటే నాకు అదొక తృప్తి. హడావిడిగా లేకుండా నిదానంగా అయినా పర్వాలేదు అని ఇలా నిండుగా చేసుకుంటాను. పువ్వులు ఎన్నైనా పట్టనివ్వండి, పువ్వులు అయితే పువ్వుల దగ్గర అమ్మవారికి అయితే ఎనుక అయితే ఏం చెయ్యను. ఎంత రేట్ అన్నా కానీ తెచ్చుకొని ఇలా నిండుగా అయితే ఒకవేళ పువ్వులు దొరకకపోయినా నాకు మామూలుగా పువ్వులైనా కొనుక్కొచ్చుకొని నేను అంటే నాకు అరకిలో మైన పడతాయి ఆ పూజ చేసుకున్నప్పుడు మణిదీప వర్ణం పూజ నేను పర్వాలేదు అనేది కొనుక్కొచ్చుకుంటా. కొనుక్కొచ్చుకొని నేను పువ్వులతో అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటా. ఒకవేళ నాకు ఇంకేసి దొరకకపోతే, దొరికితే మామూలుగా ఎర్ర పూలు, మందారం పువ్వులు ఏమైనా పువ్వులు దొరికితే అవి కొన్ని అయితే పెట్టుకుంటాను. ఇదండి నా పూజ అయితే. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, ఎందుకంటే ఇంత మంచిగా చేసుకున్నాను. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి నేను ఎలా చేశాను ఏంటి అనేది. మీకైతే ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీగా మీ ఫ్యామిలీ మెంబర్స్కు, ఫ్రెండ్స్కు షేర్ చేయండి నా వీడియోనైతే. అలానే లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అయితే పెడతానండి. నేను వారాహి అమ్మవారి కూడా అంటే నవరాత్రులు దగ్గరకు వస్తున్నాయి కదా, నేను అమ్మవారిని ఆల్రెడీ ఫేస్ తీసుకున్నా కదా, అమ్మవారికి ఎలా మనం ముందుగానే అలంకరి అంటే అలంకరించడం అనేది ఎలా ఏంటి అనేది నేను కూడా ఆ వీడియో కూడా తీసి పెడతానండి, చూడండి.
నేనైతే ఈరోజైతే ఇలా చేసుకున్నాను. మీకు నచ్చుతుందని ప్రతి ఒక్కరికి అయితే అనుకుంటున్నాను. మీకు నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. ఇదండి నాకు తెలిసిన విధంగా అయితే నేను పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. మీరు కూడా చేసుకోవాలి, మీకు కూడా మంచి జరగాలని అయితే నేను కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నేను ఈరోజు అక్క తెలిసిన అక్క ఉంది, అక్క వాళ్ళ ఇంటికైతే నన్ను పిలిచింది. వైభవ లక్ష్మి పూజ అయితే చేసుకుంటుంది అక్క లాస్ట్ వారం అని ఈరోజు ఉద్యాపన ఇచ్చుకొని భోజనాలు అయితే పెట్టుకుంటుంది. అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇప్పుడు పూజ చేసుకున్నాను, సాయంకాలం వెళ్తా. అక్క వాళ్ళు పూజ కూడా ఎలా చేశారు ఏంటి అనేది వీడియో తీసి నేనైతే అప్లోడ్ చేస్తా చూడండి. అక్క ఇంకా పీఠం వేసి అమ్మవారు అంటే మనం వరలక్ష్మి అమ్మవారిని ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకొని లాస్ట్లో అక్క ఉద్యాపన అయితే చేస్తుంది. చాలా మంచిగా చేస్తున్నారు వాళ్ళు. నేనైతే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా చూడండి, ఎలా చేశారు ఏంటి అనేది. మీకు ఆ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు మళ్ళీ ఉంటానండి. ఈరోజు వీడియో అయితే ఇది, మరొక వీడియోతో మళ్ళీ ఉంటాను. అలానే మరీ మరీ చెప్తున్నాను అనుకోకుండా ప్లీజ్ లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కు నా వీడియో అనేది షేర్ చేయండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను.